అమ్మ విద్యార్థులందరికీ చూడండి, ఈరోజు మనకి నానీస్ మహతి ఛానల్ అలాగే అనంత ఛందము పద్యకవి సమూహం మరియు నానీస్ మహతి ఛానల్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రతి నెల కూడా పద్యపఠనం పోటీలు మనకి పాఠశాలలో పాఠశాల వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ ద్వారా నిర్వహించడం జరుగుతుందండి. అయితే క్రిందటి నెలలో మనం స్టార్టింగ్ కాబట్టి ముగ్గురిని మాత్రమే మన పాఠశాల నుండి ఈ పోటీలకు పంపించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల్లో పద్యపఠనం పట్ల ఆసక్తి పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ నెల డిసెంబర్ నెల అంటే గత నెల మన పాఠశాల నుండి సుమారుగా 12 మంది విద్యార్థుల్ని ప్రోత్సహించి పద్యపఠన పోటీల్లో పాల్గొనేలా చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విద్యార్థులని మనం ప్రోత్సహించి పద్యపఠనం పట్ల ఆసక్తిని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో మరి పెద్దలు ఎవరంటే సాహితీ బంధు, ఛంద సామ్రాట్, పద్య గురు, సార్వభౌమ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు మరి వారి ఆధ్వర్యంలో ఈ పద్యపఠన పోటీలు మరి నిర్వహించడం నిజంగా గొప్ప విషయంగా మనం భావిస్తున్నామండి. అయితే ముఖ్యంగా వారికి మనమంతా కూడా ఈ పద్య పఠనం ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్నటువంటి వీరికి పెద్దలందరికీ కూడా ముఖ్యంగా బహుమతి ఈరోజు బహుమతి ప్రధాన గ్రహీతలైనటువంటి శ్రీమతి గంటి బాలా త్రిపుర సుందరి గారు, అలాగే ప్రత్యేక బహుమతి ప్రదాతలైనటువంటి శ్రీ చాడ రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా మన పిల్లల్లో పద్యపఠనం పట్ల ఆసక్తి పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో వివిధ రకములుగా అంటే ఒకరు ఆర్థికంగా సహాయం చేయడం, అలాగే ఒకరు పద్యపఠనం పట్ల ఆసక్తిని పెంపొందించి మనకు పద్యాలు పంపించి వారు మనకి ఆసక్తిని కల్పించడం అనేటువంటిది, సర్టిఫికెట్లు ఇవ్వడం అనేటువంటిది, ఆర్థికంగా చేయూతను అందించడం అనేటువంటిది నిజంగా ఒక గొప్ప విషయంగా మనం భావిస్తున్నామండి. వీరందరికీ ఒకసారి మన పాఠశాల పడి నుంచి ఒకసారి ధన్యవాదం తెలియజేస్తూ ఓకే, thank you. అయితే ఇప్పుడు ఈ సర్టిఫికెట్లు అందరికీ కూడా మరి వారు పంపించిన మీదట వీరందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అందరూ కూడా ఈ సర్టిఫికెట్లు తీసుకుని వరుస క్రమంలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఓకే, దా తర్వాత దా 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 దా. ఓకే, అందరికీ కూడా వచ్చే నెలలో కూడా మళ్ళీ మీ అందరి పేర్లు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఓకే.